నమస్తే friends, welcome to Crystal Empire. ఇవాళ మనము selenite crystal గురించి ఎన్నో విశేషాలు తెలుసుకోబోతున్నాము. యాక్చువల్గా క్రిస్టల్స్ని కంపల్సరీ క్లీన్ చేయాలి, ఎందుకంటే మన దగ్గర ఉన్న నెగిటివ్ ఎనర్జీ అండ్ టాక్సిక్స్ని and negative thoughts and thought ఫామ్స్ని మనమే ఏవైతే రిలీజ్ చేస్తున్నామో ఆ రిలీజ్ చేసి మనం క్లియర్ చేసుకోలేకపోతాం. అవన్నీ కూడా ఆరాలో హుక్ అయిపోయి ఉంటాయి. అండ్ వేరే వాళ్ళ నుండి మనం రిసీవ్ చేసుకుంటున్నవి అన్నీ కూడా సో మన ఆరాలో హుక్ అయి ఉంటాయి. ఈ రెండింటిని అంటే మనం రిలీజ్ చేసుకుంటున్నాయి, మనం రిసీవ్ చేసుకుంటున్నాయి, వీటిలన్నింటినీ కూడా అవుటర్ ఆరాలో, ఇన్నర్ ఆరాలో అండ్ సెల్స్లో ఉన్న వాటిని క్లీన్ చేసుకోవాలంటే selenite is the very very best crystal. ఎట్లా? సో selenite బెస్టే, కానీ ఎట్లా? సో చాలా ఈజీ వే అండి. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా యూస్ చేసుకోవచ్చు. ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకొని అండ్ అది ఎయిర్ టైట్ అయి ఉండాలి కంపల్సరీ. సో ఈ క్రిస్టల్ని మనం వాష్ చేసుకొని వాటర్లో వేసేసి ఉంచుతాం. ఈ వాటర్తో మనం రోజు కూడా ఈ selenite వాటర్తో మనం స్నానం చేస్తూ ఉండొచ్చు. ఓకే, సో 6 months కనుక మనం selenite వాటర్తో స్నానం చేస్తే మన ఆరా క్లీన్ అవటము, ప్లస్ మనము ఏంజల్ ఎనర్జీని అట్రాక్ట్ చేసుకోవటం స్టార్ట్ చేస్తాం. అండ్ ఈ క్రిస్టల్ ఒక యాంప్లిఫైయర్ లాగా పనిచేస్తుంది అనమాట. అంటే ఈ వేరే క్రిస్టల్స్ని మన దగ్గర ఉన్న బ్రాస్లెట్స్ కానీ, మాలలు కానీ, లేకపోతే మనము పిరమిడ్స్లో పెట్టుకున్న crystals కానీ, వీటిలన్నింటినీ కూడా పద్దాకా తీసి క్లియర్ చేయాలంటే కనుక మనం క్లీన్ చేసుకోలేకపోతాం. అందుకనే మనము ఈ selenite క్రిస్టల్ని ఆ crystals మధ్యలో పెడితే అవి ఆటోమేటిక్గా క్లీన్ అవుతాయి. ఇది ఎలా? సో selenite క్రిస్టల్లో ఉండే కెమికల్ కాంపోజిషన్ హయ్యెస్ట్ సోడియం ఉంటుంది. ఓకే, అండ్ మనం ఒక రకంగా చెప్పుకోవాలంటే కనుక ఇది క్రిస్టల్ ఫామ్లో ఉన్న సాల్ట్ అనే చెప్పుకోవచ్చు. సో ఈ selenite పీస్ని మనము ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని సో డైలీ ఈ వాటర్తో కనుక మనం స్నానం చేస్తే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా స్నానం చేయొచ్చు. సో 6 మంత్స్లో మనకి కంప్లీట్గా ఆరా క్లీన్ అయ్యి ఏంజల్ ఎనర్జీస్ని మనము అట్రాక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ selenite యొక్క కెమికల్ కాంపోజిషన్ వచ్చి highest sodium. So sodium silicon oxides కలిసి ఈ రాక్ ఫామ్లో ఫామ్ అయినాయి. మనకి ఎక్కడైనా సరే దిష్టి తగిలినా, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా మనం సాల్ట్ ఎలా యూస్ చేస్తున్నాము అండ్ సాల్ట్ పెట్టడం వలన అక్కడ ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. మనకి పూర్వీకులు కూడా ఎవరైనా దిష్టి తగిలితే కళ్ళుప్పుతో దిష్టి తీసేసేవాళ్ళు. సో ఫ్రెండ్స్, కళ్ళుప్పులో సోడియం ఉండటం వల్లనే అది నెగిటివ్ ఎనర్జీని క్లియర్ చేస్తుంది. సేమ్ కెమికల్ కాంపోజిషన్ రాక్ ఫామ్లో, క్రిస్టలైన్ ఫామ్లో మనకి ఈ క్రిస్టల్లో దొరుకుతుందన్నమాట. సో అందుకనే ఇది దేన్నైనా సరే క్లియర్ చేయగలుగుతుంది. సో మీ ఇంట్లో మీరు ఎక్కడైనా సరే crystals ఉంటే, లేదు ఎక్కడైనా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటే కనుక మనము కొన్ని selenite పీసెస్ అక్కడ పెట్టడం వల్ల ఆటోమేటిక్ అది క్లియర్ అవటమే కాకుండా ప్లస్ పాజిటివ్ ఎనర్జీని కూడా అట్రాక్ట్ చేసుకోవడానికి మనకి యూజ్ అవుతుంది. మనము మ్యాజికల్ వ్యాండ్, ఓకే, ఎవరైనా సరే చూమంతరు అంటాం, పోయి మ్యాజికల్ వ్యాన్స్ ఇలాంటివి చూస్తూ ఉంటాం. సో చేతిలో మంత్రదండం అని అంటాం అనమాట. సో మిగతా ఏ క్రిస్టల్ అయినా సరే, అంటే రోజ్ క్వార్ట్జ్ కావచ్చు, ఎమిథిస్ట్ కావచ్చు, ఓకే, ఇంకా లాబ్రడోరైట్ కావచ్చు, సో పెద్ద పెద్ద రాక్స్ తీసుకొని వాటిని కట్ పాలిష్ చేసి ఇలాగా వ్యాన్స్ లాగా తయారు చేయటం జరుగుతుంది. కానీ ఈ క్రిస్టల్ మాత్రము అసలు ఎవ్వరు ఏమి టచ్ చేయకోకుండానే న్యాచురల్గానే భూమిలో నుండి మనకి ఇలాగే వ్యాండ్స్ లాగా వస్తుంది. సో ప్రతి క్రిస్టల్ కలర్స్ కలర్స్లో వస్తాయి, కానీ ఇది మాత్రం pure and white form of crystal. So this is the real magical wand. So ఎవరికైనా సరే మనము రేకి healing చేస్తున్నా, క్లీనింగ్ చేస్తున్నా, ఓకే, నెగిటివ్ ఎనర్జీ క్లియర్ చేయాలనుకున్నా సరే, మీరు నా 7 చక్ర క్లాసెస్లోనూ చాలా దగ్గర చూసుంటారు, నేను మ్యాక్సిమం ఓన్లీ ఈ పెన్సిల్నే వాడుతూ ఉంటాను. వైట్ క్రిస్టల్ పెన్సిల్ కంటే కూడా ఈ పెన్సిలే ఎక్కువ పవర్ఫుల్. ఎందుకంటే సో ఇది ఆటోమేటిక్గా selenite పెన్సిల్ నెగిటివ్ ఎనర్జీని ఆటోమేటిక్గానే క్లియర్ చేస్తుంది. మనము ఇది క్లియర్ చేయడానికి కమాండ్ ఇవ్వాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఎక్కడైనా మీరు పంచదార వేశారనుకోండి, సో చీమల్ని రమ్మని పిలవాల్సిన అవసరమే లేదు, అది ఆటోమేటిక్గా అక్కడ షుగర్ ఉంటే చీమలు వస్తాయి. బెల్లం ఇలాంటివి ఉన్నాయనుకోండి, ఈగలు ఆటోమేటిక్గా వస్తాయి, వాటిని మనం పిలవాల్సిన అవసరం లేదు. మనం పిలిచినా కూడా అవి రావు. దానికి సంబంధించిన ఒక ఎనర్జీ లేదా వాటికి అవసరమైన ఒక ఫుడ్ కానీ అక్కడ ఉంటే అవి ఆటోమేటిక్గా అవి అట్లంతా అవే వస్తాయి. అట్లాగే selenite crystal ఎక్కడ ఉంటే అక్కడ ఏంజల్స్ అనేవి అట్రాక్ట్ అయ్యి వస్తాయి. మనం పిలవాల్సిన అవసరం లేదు. మనం యాక్చువల్గా ఏంజల్స్ ఫ్రీక్వెన్సీతోనూ ఏంజల్ వైబ్రేషన్తోనూ ఒకవేళ మనం కనెక్ట్ అయ్యి లేకపోతే మీరు ఎంత పిలిచినా, మీరు ఎంత వాటిని కనెక్ట్ అవ్వాలనుకున్నా అవ్వలేకపోతారు. కానీ selenite crystal ఎక్కడుంటే అక్కడ దేవదూతల యొక్క సంచారము జరుగుతుంది అని చెప్తారనమాట. ఓకే, సో క్లీనింగ్ ప్రాసెస్ చేసుకోవాలన్నా, నెగిటివ్ ఎనర్జీ క్లీన్ చేసుకోవాలన్నా, చక్రాన్ని పర్టికులర్గా చక్రాన్ని క్లీనింగ్ ప్రాసెస్ చేసుకోవాలన్నా, హీలర్స్కి కానీ ఇండివిజువల్గా కానీ మనకి ఈ selenite పెన్సిల్ అనేది బాగా యూజ్ అవుతుంది. అండ్ దీంట్లోనే మనకి మసాజర్, నేను చాలా వీడియోస్లో కూడా మీకు చూపించాను. సో మన హ్యాండ్లో ఎక్కడెక్కడైతే మనకి హెల్త్ బాగాలేదో మనం అక్కడక్కడ మనము ఆవు నెయ్యి కానీ, లేకపోతే నార్మల్గా కోకోనట్ ఆయిల్ కానీ, లేదా ఏదైనా క్రీమ్తో కానీ మనము ఈ selenite మసాజర్తో మనం మసాజ్ చేసుకోవచ్చు. So this is point. Okay, so this is pencil. ఇవి నెగిటివ్ ఎనర్జీని క్లీన్ చేసుకోవడానికి, చక్రాన్ని క్లీన్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. సో ఇది మనం సొంతంగానే మనకి మనం హీల్ చేసుకోవాలి అని అనుకుంటే కనుక, సో గురు పర్వతము, శుక్ర పర్వతము, శని పర్వతము అండ్ శుక్ర పర్వతము, okay, means Venus mount, Guru mount, okay, Budha mount, ఇలాగా ఎక్కడెక్కడైతే మనకు బాగోలేదో అక్కడ మనము ఆయిల్ కానీ లేకపోతే కనుక క్రీమ్తో కానీ మనము ఈ selenite క్రిస్టల్తో పర్టికులర్గా డైలీ ఒక 5 minutes ఇలా మసాజ్ చేసుకుంటాం అనమాట. ఓకే, సో ఎవరికైనా మూన్ వీక్గా ఉందనుకోండి, సో మూన్ ఏరియాలో ఓకే ఏదైనా మీకు కొన్ని యోగాలు ఉండి అవి యాక్టివ్ అవ్వకపోతే అండ్ మీ చేతిలో ఫారిన్ కంట్రీ వెళ్ళటానికి రేఖలు అండ్ మ్యారేజ్ అవ్వటానికి రేఖలు ఇలాంటివి కనుక స్ట్రాంగ్గా లేకపోతే ఉన్నా కూడా వాటిల్ని స్ట్రాంగ్ చేసుకుంటానికి ప్లస్ వాటిని యాక్టివ్ చేసుకుంటానికి కూడా మనకి selenite పెన్సిల్ చాలా సూపర్గా పనిచేస్తుంది. సో ఈ మసాజర్ వ్యాండ్తో మనం హ్యాండ్ అంతా కూడా నార్మల్గా కూడా మనం ఇలా మసాజ్ చేసుకోవచ్చు డైలీ 5 minutes. Okay, so అన్నీ యాక్టివ్ అవటం జరుగుతుంది. ఓకే, అండ్ ఎవరికైనా ఐ సైట్ కనుక ఉంటే మనం డైలీ ఈ మసాజర్తో ఇలాగా మన మెలనిన్ ప్రొడక్షన్ పెంచుకుంటానికి చాలా సాఫ్ట్ అండ్ జెంటిల్గా ఉంటుందండి. ఏదైనా క్రీమ్ అప్లై చేసుకొని మనం ఇట్లాగా దీంతో మసాజ్ చేసుకోవచ్చు. ఓకే, హెడేక్స్ కానీ అండ్ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ మసాజ్ చేసుకోవచ్చు. హెడేక్స్ ఉంటే కనుక మనము ఈ ఏరియాలో మసాజ్ చేసుకోవచ్చు.